రెండవది, దేవుడు ఎవరిని కూడా శోధించడు, కానీ శోధనకు అనుమతిస్తాడు. గుర్తుపెట్టుకోండి. శోధించేది ఎవడు? అందరు చెప్పండి, శోధించేది ఎవడు? నోరు తెరిచి చెప్పండి అమ్మా. ఆడెవడు నీ బంధువులాగా, మీ బాబాయ్ లాగా? మా బాబాయ్ పేరు ఎందుకులే ఇప్పుడు, మా బంధువు పేరు ఎందుకులే చెప్పండి. ఎవడాడు? సాతాను నీ బంధువా? మరి చెప్పొచ్చుగా. ఎవడిని ఎండేయవు, దేవుణ్ణి మాత్రం ఎండేస్తావు. ఎండేయాల్సిన వాడిని ఎండేయి, గద్దించాల్సిన వాడిని గద్దించు, పారిపోయేలా తరమాల్సిన వాడు తరమాలి, అంతే కదా. మనం ఏం చేస్తాం తెలుసా? దేవుని మీద తిరుగుబాటు చేస్తాం. అట్లా కాదు, నీ బాబాయ్ సైతాన్ కాదు, నీ బంధువు సైతాన్ కాదు, కాబట్టి చెప్పండి సాతాన్ అనండి. సాతాను ఒక్కడే శోధిస్తాడు. వాడి పనే శోధకుడు. ఏం చెప్పండి? వెల్డింగ్ చేసేవాడిని వెల్డర్ అన్నారు, టాపీ మేస్త్రి ఏమన్నారు? టాపీ మేస్త్రి అన్నారు. ఎస్ రక్తమే. వైద్యం చేసేవాళ్ళు ఏమన్నారు? డాక్టర్ అన్నారు. కట్టేవాళ్ళు ఏమన్నారు? ఇంజనీర్ అన్నారు. సో వీడి పని ఏంటంటే శోధకుడు. నిన్ను శోధిస్తాడు ఫోన్ ద్వారా, నిన్ను శోధిస్తాడు స్నేహితుల ద్వారా, నిన్ను శోధిస్తాడు ఆత్మీయుల ద్వారా, నిన్ను శోధిస్తాడు భార్య ద్వారా, భర్త ద్వారా, అన్నదమ్ముల ద్వారా, ఊరోళ్ళ ద్వారా, చుట్టాల ద్వారా, బీరకాయ పీసు ద్వారా. యేసు రక్తమే. వాడి పని ఏంటంటే శోధించడం. ఏం చెప్పమ్మా? బాగా నేర్చుకోకూడదు. హల్లెలూయా. నువ్వు ఎవరిని శోధించకూడదు. శోధించే విషయంలో 0 మార్కులు పడుదును గాక మీకు. ఆమేనానండి. ప్రేమించే విషయంలో 100కు 100% పడును గాక. శోధించకు నన్ను. సో దేవుడు ఏం చేశాడు తెలుసా? యోసేపు మీదకు ఒక శోధన అనుమతించాడు, శ్రమను అనుమతించాడు. మొట్టమొదటిగా ఏం చెప్పండి? శ్రమలో ఆయన సన్నిధి ఉంది. ఉందా లేదా? ఉందా లేదా? ఉంది కదా. అందుకే గుంటలో వేసినా మనోడు నీ కొట్టినా ఏమనలేదు. రెండవది, దేవుడు అతని మీదకి శోధన అనుమతించాడు. ఏంటి ఆ శోధన? వీళ్ళు ఏం చేశారంటే యోసేపుని గుంటలో నుంచి తీసి డబ్బుల కోసం అమ్మేశారు. ఎక్కడికి అమ్మేశారు? ఐగుప్తుకు అమ్మేశారు. అక్కడ పోతీఫర్ అనేవాడు ఒకడు ఉన్నాడు. అతని ఆ భార్య పిల్లలు ఫరో కింద పనిచేస్తారు. ఈ పోతీఫర్ ఇంట్లో యోసేపు ఒక బానిసగా చేరాడు. అమ్మా కూర్చో. బానిసగా చేరాడు. ఈ బానిసని ఆ పోతీఫరు భార్య ఏం చేసిందంటే దినదినము శోధిస్తూనే ఉంది. నాతో పాపం చేయడానికి రా, నువ్వు నేను ఇద్దరం కలిసి ఏకమవుదాం, నువ్వు గ్రీకు వీరుడివి, చెప్పు అని శోధిస్తూ ఉంది.
యోసేపు అనుకున్నాడు, ప్రభువా ఈ శోధన కూడా నువ్వే అనుమతించావా? ఎస్. శోధించడు ఆయన, అనుమతిస్తాడు. యోబు మీదకి శోధన అనుమతించాడా? శోధించాడా? శోధించిన పని ఎవరిది? కానీ అనుమతించాడు. నా యోబు యొక్క ప్రాణమును కానీ ఏమి కానీ నువ్వు అతను ఏం చేస్తావు చూడు, నా వాడే గెలుస్తాడు అన్నాడు. దేవుడు నిన్ను గెలిపించాలని కొన్ని శోధనలు గుండా తీసుకెళ్తాడు. కొన్ని శోధనలు గుండా నీకు అనుమతి అనుగ్రహిస్తాడు. అయితే ఇప్పుడు యోసేపు చూడండి, పోతీఫరు భార్య అనుదినము రాయబడింది ఆ వచనంలో. చదువునాను ఒకసారి, 39వ అధ్యాయము
నీవు అతని భార్యవైనందున నీవు తప్ప మరి దేనిని నాకు అప్పగింపనిష్టలేదు కాబట్టి.
చదువు నాన్న. అది ఏమన్నాడు తెలుసా? ఈమె శోధిస్తుంది, ఏమని? రానాయనా రానాయనా అని. కానీ ఏమన్నాడు తెలుసా? నా యజమానుడైనటువంటి వాడు నిన్ను నాకు ఇవ్వలేదు, అయినా నీకు నాకేంటి? కొంతమందికి ఏసుతో నిమిత్తం లేదు, కొంతమందికి మంచి చెడుతో నలుగురు ఏమనుకుంటారో లేదు, తిరుగుడే తిరుగుడు. నాకు ఈ మధ్య ఒక తమ్ముడు సాక్ష్యం చెప్పాడు. ఇక్కడే మన దగ్గరలో ఊర్లో జరిగిందంట. భర్త ఉన్నాడు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు ప్రియులు ఉన్నారు. ఏం చెప్పండి? మొదటి ప్రియుడికి మజ్జిగ ప్యాకెట్ తీసుకురా బేబీ అని ఫోన్ చేసిందంట. ఆడు మజ్జిగ ప్యాకెట్ తీసుకొచ్చే లోపు రెండో వాడు వచ్చాడంట. వెళ్దామా చింతపల్లికి, టైం అయిపోతుంది త్వరగా రా. ఇక ఆ మజ్జిగోడిని మర్చిపోయి చింతపల్లి వెళ్దామని ఈ రెండో వాడు బండి ఎక్కింది. ఈలోపు మజ్జిగోడు ఏం చేశాడంటే ఈమెను చూసి ఫాస్ట్గా వస్తున్నాడు, ఎక్కడికి వెళ్తుంది త్వరగా రెడీ అయ్యని. ఆడు వచ్చేస్తున్నాడు, నడు ఎక్కువ అని ఎక్కింది. అలా దాటుకుంటూ అలా ముందు కొంచెం పైడి బీవరం ముందు కొంచెం ఈ స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి, ఆ బ్రిడ్జ్ కింద నుంచి అలా హైవేకి ఎక్కే ముందు అలా ఇరగదీసి పడిపోయిందంట. పువ్వులకు పెట్టుకుంటుంది కదా క్లిప్పు, పట్టం పట్టం ఆ క్లిప్ వెళ్ళిపోయి అలా గుచ్చుకుపోయిందంట, చచ్చిపోయింది. భర్త ఉన్నాడు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు. ఈ రోజున మనుషులు శోధించబడుతున్నారు, ఆగట్లా. దేవుడు ఒక ప్రశస్తమైన సమయం ఇస్తాడు, ఒక దేవుడు ఒక సంతోషకరమైన ఆనందాన్ని ఇస్తాడని లేదు. ఏదో ఒక రకంగా ముందు తిరగాల్సింది తిరగాలి, చేయాల్సింది చేసేయాలి. ఆ తర్వాత ముసుగే చేసుకుని పరిశుద్ధ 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 ప్రభువా. నేను చెప్తున్నాను, నీ శోధన వల్ల వచ్చిన ఆ పాపము ప్రక్షాళన చేయబడదు. అందుకే చాలామందికి పిల్లలు ఉండరు. పెళ్లి కాకముందు మోసకారులుగా, తల్లిదండ్రులను మోసం చేసేవాళ్ళుగా అనేక మంది బరి తెగించి బతుకుతారు. కాబట్టి దేవుడు వీళ్ళ గర్భాన్ని ఏం చేస్తాడో తెలుసా? మూసేస్తాడు. అందరికి అలా ఉండదు అన్నాను కానీ కొంతమంది జీవితంలో మాత్రం అదే ఉంటుంది. ఎందుకు వెంటనే దేవుడు ఎవడంటే కొంతమందికి వాళ్ళు చేసిన పాపిష్టి కార్యాలు వాళ్ళని ఏం చేస్తాయి తెలుసా? శాపగ్రస్తులను చేస్తాయి. శోధనకు గురి కాకండి. యవనస్తులకు ముఖ్యంగా చెప్తున్నాను, యవనస్తులే కాదు ముసలోళ్ళకు కూడా చెప్తున్నాను, యేసు రక్తమే.
మన ఈ మధ్య ముసలోడు ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. మరి ఎందుకురా నీకు ఆ అమ్మాయి అంటే, 200 కోట్ల ఆస్తి ఉంది నాకు, ఆస్తి కోసం చేసేసుకుంది 18 సంవత్సరాల అమ్మాయి. దీని శోధన ఏంటంటే డబ్బు, ఆడి శోధన ఏంటంటే శరీర సుఖం లేక భార్య. మీకేం మనం చేస్తున్నానంటే దయచేసి నా మాటలు జాగ్రత్తగానండి. దేవుడు కొన్నిటిని శోధించడానికి నీకు అనుమతించినప్పుడు మనకి ఖచ్చితంగా సహాయం ఉంటుంది. హల్లెలూయా. పోతీఫరు భార్య అంటుంది, యోసేపు రావాలి. కుదరదు అమ్మగారు, యజమానుడు ఒప్పుకోడు అమ్మగారు, అయినా నా దేవునికి వ్యతిరేకంగా ఈ పాపం చేయనమ్మా అని ఏం చేశాడు తెలుసా? దేవుని సహాయం వల్ల పరుగులు ఎత్తాడు. హల్లెలూయా. ఆ క్షణంలో ఏం చేయాలో తోచక కొంతమంది పాపం చేసేస్తారు, వచ్చింది అవకాశం అని పాపం చేసేస్తారు. కానీ యోసేపు మాత్రం దేవుని సహాయముతో పరుగులు తీసాడు ఆమెను వదిలిపెట్టి. హల్లెలూయా. పరిగెత్తాలన్నా దేవుడు సహాయం చేయాలి తెలుసా మీకు? అలాంటి దరిద్రులను వదిలించుకోవాలన్నా ఏం చేయాలి చెప్పండి? దేవుడు సహాయం చేయాలి. మీ జీవితంలో కొంతమందిని వదిలించుకోవాలంటే, కొంతమందికి దూరంగా ఉండాలి అంటే, కొన్ని పాపిష్టి శోధనలకు దూరంగా ఉండాలి అంటే నీకు దేవుడే సహాయం చేయాలి. హల్లెలూయా. ఆయన సహాయం లేకపోతే ఏ శోధన నువ్వు జయించలేవు. అందుకని యాకోబు రాసిన పత్రికలో రాయబడి ఉంది, శోధన సహించువాడు ధన్యుడు. హల్లెలూయా. శోధన సహించడం అంటే ఏంటి? దేవుని సహాయం పొందుకుని ఆ శోధనలో నుంచి కడిగిన ముత్యంలాగా బయటకు వచ్చేయడమే. ఆమేనానండి? కడిగిన ముత్యంలాగా బయటకు వచ్చేయాలి. మనసును కాపాడుకోవాలి, శరీరాన్ని కాపాడుకోవాలి, ఆత్మను కాపాడుకోవాలి. అపవాది వచ్చి వేసే ప్రతి శోధన బాణాన్ని విశ్వాసముతో, వాక్యముతో, పరిశుద్ధతతో, నీతితో, రక్షణతో ఖచ్చితంగా ఎదుర్కోవాలి. హల్లెలూయా. అందుకనే దేవుడు అనుమతించిన శ్రమలో ఆయన సన్నిధిని మనం చూసాం. దేవుడు అనుమతించిన శోధనలో ఆయన సహాయం మనం చూస్తున్నాం. ఆమేనానండి? మా మీకు అర్థమవుతుందా నేను చెప్తుంది? చాలా ఇంపార్టెంట్ ఇది. దేవుడు అనుమతిస్తాడు కొన్ని శోధనల్ని, కొన్ని శ్రమల్ని. అయితే ఆయన సన్నిధి ఉంది, ఆయన సహాయం యోసేపుకు దొరికింది. నెక్స్ట్ మనం చూసినట్లయితే మూడవది, దేవుడు అనుమతించే మరొక గొప్ప విషయం ఏంటంటే, దేవుడు అనుమతించేది ఏంటంటే, దేవుడు అనుమతించేదిని శత్రువులు అనుమతిస్తాడు. ఏం చేస్తాడు చెప్పండి? దేవుడు అనుమతించిన శ్రమలు అనండి, దేవుడు అనుమతించిన శోధనలు అనండి, దేవుడు అనుమతించిన శత్రువులు. యోసేపు జీవితంలో దేవుడు కొంతమంది శత్రువులను ఉంచాడు. అమ్మా వింటున్నారా నా మాట? జాగ్రత్తగానండి. ఇక్కడ ఎవరండి యోసేపు జీవితంలో శత్రువులు? పోతీఫరు భార్య కాదు కదా, అన్నలైతే లేరు, మరి ఇంకెవరున్నారు అక్కడ? ఉన్నారు. ఈమె వేసిన నిందకు తీసుకెళ్లి జైల్లో వేశారండి. యోసేపుని జైల్లో వేశారు. 2 సంవత్సరాలు అక్కడ ఉన్నాడు. ఆ జైలుకి ఆ వచనం చదవండి. ఈ అధ్యాయంలో ఉండదు, కొంచెం ఇంకో అధ్యాయంలోకి వెళ్ళాలి మనం. 40వ అధ్యాయం 23వ వచనం చదవండి. ఆదికాండం 40వ అధ్యాయం 23వ వచనం చదవండి. మరియు ఆది కాండం 40వ అధ్యాయము 23వ వచనం. అయితే పానదాయకుల యోసేపును చెప్పు, యోసేపును జ్ఞాపకము. ఇప్పుడు యోసేపు జీవితంలో దేవుడు అనుమతించిన శత్రువులు ఎవరో తెలుసా? మేలు పొంది మర్చిపోయినోడు ఎవరు?